హాయ్ అండి, welcome back to S S Telugu audio Navalalu. ఈరోజు మీరు వినబోయే నవల తుంగభద్ర, గోవిందరాజుల సీతాదేవి గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. తుంగభద్ర నది ఆనకట్టని అలలు ఢీకొని బ్రిడ్జి మీద నిల్చున్న డాక్టర్ చంద్రమోహన్ని సన్నటి తుంపరలతో పన్నీటి జల్లుల్లా తడుపుతున్నాయి. చంద్రమోహన్ ఆ నదినే తిలకిస్తున్నాడు. డ్యాం పార్కులోని పూల చెట్లు విరగపూశాయి. తుంగభద్ర స్టీలు కంపెనీ నిర్విరామంగా పనిచేస్తోంది. వైకుంఠ గెస్ట్ హౌస్లో అప్పుడే దీపాలు వెలిగాయి. అఫీషియల్ క్వార్టర్స్లో కూడా దీపాలు వెలుగుతున్నాయి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ రామకృష్ణ ఇంటి గేటు ముందు నౌకరు గోపి కునికిపాట్లు పడుతున్నాడు. అందమైన ఫియట్ కారు గేటు ముందు ఆగగానే గోపి ఉలిక్కిపడి లేచి గేటు తీశాడు. శ్రీహరి కారు గ్యారేజీలో పెట్టి విసుగ్గా లోపలికొస్తూ, వదినా, ఓ వదినా, మంచినీళ్ళు ఇదిగో, నీ చెల్లెలు ఈరోజు రాలేదు. మీ చెల్లెల్నింకా వస్తున్నా వస్తున్నా అంటూ చెత్త ఉత్తరాలు రాసి నా ప్రాణం తీయొద్దని గట్టిగా రాశాయి. ప్రతిసారి ఆ దొరసానొస్తోందని నేను స్టేషన్కి వెళ్ళలేక అక్కడ వెయిట్ చేయలేక చస్తున్నాను. అసలే గంటన్నర లేటు వెదవ రైలు. విసుగంతా ముఖంలో కనిపిస్తుంటే బూటు లేసు విప్పుకుంటూనే గబగబా అనేస్తున్నాడు. చిన్నన్న, మరే పిన్ని పిన్నొచ్చేసింది. ఐదేళ్ల రేఖ హరి వెనక నిల్చుని భుజాలు పట్టుకుని ఊపుతూ అంది. శశికళ చల్లటి నీళ్లందిస్తూ తాగవయ్యా అంది. వచ్చేసిందా? అరే ఎలా వచ్చింది? చెప్పకుండా నవ్వుతున్నావా? గుర్తుంచుకో. మూతి బిగించి చుట్టూ చూశాడు, వచ్చినవారు ఎక్కడా అన్నట్టు. ఎవరక్కా అంత బిగ్గరగా మాట్లాడుతున్నారు? ముఖం టర్కీ టవల్తో తుడుచుకుంటూ హాల్లోకొచ్చిన కృష్ణవేణి అక్కడే ఆగిపోయింది. తెల్లగా పొడుగ్గా సన్నగా బొమ్మలా నిల్చున్న కృష్ణవేణిని చూస్తూ, ఎంత పెద్ద కళ్ళు, అందమైన ముక్కు, దానిమ్మ గింజల్లాంటి పొలువరస, ఎంత అందంగా ఉంది వదిన చెల్లెలు. చాలా బాగుంటుందని వదిన గర్వంగా చెప్తే ఓహో అనుకున్నాడు, కానీ ఇంత బాగుంటుందని అనుకోలేదు. వేణి, ఇతనే మా శ్రీహరి. నీకోసం స్టేషన్కి వెళ్ళి నువ్వు రాలేదని చాలా చాలా కోపగించుకుంటున్నాడు. ఇప్పటికీ నీకోసం స్టేషన్కి వెళ్ళడం పన్నెండోసారట అంది శశికళ నవ్వుతూ. కాదు, పద్నాలుగోసారి. హరి ఇంకా కోపం తెచ్చిపెట్టుకుంటూ వేణి నమస్కరిస్తుంటే కంగారు పడిపోయి నమస్తే అన్నాడు ఆమె మీద నుంచి దృష్టి మరల్చుకుంటూ. మీకు శ్రమిచ్చినందుకు మన్నించాలి. మీకు టెలిగ్రామ్ ఇచ్చిన తర్వాత ప్రోగ్రాం మార్చుకున్నాను. మా ఫ్రెండ్స్ బళ్ళారి కారులో వెళుతూ నన్ను ఇక్కడ దించి వెళ్లారు. సారీ చెప్పింది వేణి. ఇప్పటికైనా వచ్చారు, అంతే చాలు. నవ్వుతూ కర్టెన్ తప్పించుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు.
అక్క, మీ లక్ష్మణస్వామి అప్పుడే తగుకి దిగేందుకు సిద్ధపడేటట్లున్నాడు. నేను మాత్రం అతని మాట సాగనివ్వను. ఆ తర్వాత చివాట్లు పలహారం పెట్టద్దు. అబ్బా, కారులో నుంచి కాలు లోపల పెట్టావో లేదో అప్పుడే తగువులా? లేకుంటే ఏంటి? పద్నాలుగు సార్లు మీకోసం స్టేషన్కొచ్చి తిరిగి వెళ్ళానని లెక్క వేస్తుంటేను. అబ్బబ్బా, అదంతా సరే, అక్కడ బాబాయ్ వాళ్ళు ఎలా ఉన్నారు అంటూ శశికళ ఏవేవో ప్రశ్నలు వేస్తుంటే ఫుల్ స్టాపు కామా లేకుండా కృష్ణవేణి జవాబులిచ్చేస్తోంది. గంట గడిచిపోయింది. రేఖ బాబు అక్కడే నిద్రపోయారు. హరి కడుపులో ఎలుకలు గల్లంతు చేస్తున్నాయి. కానీ ఆ ఇద్దరూ ఇదేమీ గమనించే స్థితిలో లేరు. కొత్త వాళ్ళు ఎవరొచ్చినా వదినింతే. అందులో గారాల చెల్లెలు రాకరాక అపురూపంగా వచ్చింది. ఇంక మాకు సమయానికి అన్నం ప్రాప్తం ఉండదు కాబోలు. హరి ఓపిక పట్టలేక చివరికి వదినా ఆకలి అన్నాడు. మరిది పిలుపుకి శశికళ తలెత్తి గడియారం చూసింది. అయ్యో, అప్పుడే పదిన్నర, లేవే వేణి, అందరం ఒకేసారి భోంచేద్దాం అంటూ లేచింది. అక్క, బావగారు క్యాంపు నుంచి ఎప్పుడొస్తారు? ఆ హాలంతా పరీక్షిస్తూ అడిగింది కృష్ణవేణి. నాలుగు రోజుల్లో వచ్చేస్తారు. హరి రానాయనా అంటూ వంటగదిలోకి వెళ్ళింది శశికళ. ఎన్ని రోజులుగానో ఈ అక్క దగ్గరికి రావాలన్న కోరిక ఈనాటికి నెరవేరింది. కారు దిగి గేటు తీసుకుని లోపలికొస్తుండగానే ఎంతో అందమైన పూలతోట ఆహ్వానిస్తున్నట్లు అనిపించింది. తెల్లగా నక్షత్రాల్లా విచ్చుకున్న సన్నజాజి పువ్వులు స్వాగతం పలుకుతున్నట్లు అనిపిస్తుంటే స్నేహితులందరికీ తన అక్కని పరిచయం చేసింది. వాళ్ళు అరగంటుండి వెళ్ళిపోయారు. చక్కటి ఇల్లు, చుట్టూ అందమైన తోట, ఎంత బాగుంది అనుకుంది మనసులో. వేణి పినతల్లి కూతురు శశికళ. అయినా ఇద్దరు చాలా సన్నిహితంగా ఉంటారు. హైదరాబాదు నుంచి ఈ తుంగభద్ర డ్యాంకి ఒక్కసారి ఎగురొచ్చినట్లే అనిపిస్తోంది వేణికి. అక్క కూతురు కొడుకు ఓదలాడుకుని చివరికి ఇద్దరు వేణి దగ్గరే నిద్రపోయారు. ఆ ఇద్దరినీ దగ్గరగా లాక్కుని మత్తుగా కళ్ళు మూసుకుంది. సాయంత్రం ఐదు గంటలు దాటింది. శ్రీహరి కాలేజీలో బీకాం మూడో సంవత్సరం చదువుతున్నాడు. కాలేజీ నుంచి వచ్చి టిఫిను కాఫీ తీసుకుని టెన్నిస్ బ్యాట్ పట్టుకుని క్లబ్బుకి బయలుదేరుతుంటే లోపల నుంచి శశికళ, వేణికేమీ తోచడం లేదట, అలా నీతో షికారుకు తీసుకెళ్ళు, కావాలంటే కారు తీసుకుని వెళ్ళు, లేకుంటే పార్కుకి వెళ్ళిరండి ఆర్డరు జారీ చేసింది. హరికి ఎవరైనా సరే టెన్నిస్ టైంలో ఏ పని చెప్పినా మింగేసేటంత కోపం వస్తుంది. ముఖం చిట్లించేశాడు. అన్నయ్య వస్తారేమో, నేను ఇంట్లో లేకుంటే ఎలా? కాస్త ఈ రోజుకి ఆ బ్యాట్ ఎలా ఇవ్వు. నాయన కదూ, అదిగో వేణి కూడా తయారైంది. ఇక తప్పలేదు, ఆడపిల్ల, అందులోనూ అందమైన ఆడపిల్ల వెంట షికారుకు వెళితే దారిలో స్నేహితులెవరన్నా చూస్తే ఇంకా ప్రాణాలు తీసేస్తారు. అదీ కాక అసలే కొత్త, ఆ అమ్మాయితో కబుర్లెలా చెప్పడం? వదిన దగ్గర తప్ప మరి ఎవరి దగ్గరైనా మాటలు కరువు అవుతాయే.
నేను రెడీ. ఫుల్ ముస్తాబుతో రెడీ అయ్యి వచ్చింది. ఇంకా తప్పదు అనుకుని కారు తీసుకుని వస్తానుండండి అన్నాడు వేణి ముఖం మీద నుంచి తన దృష్టిని బలవంతంగా మళ్లించుకుంటూ. వద్దొద్దు, హాయిగా నడిచి వెళ్ళిపోదాం. ముందుకు నడిచింది. చచ్చాం పో. గత్యంతరం లేక వెంట నడుస్తున్నాడు. ఎక్కడికి వెళదామంటారు? అతను బెదిరిపోవడం గ్రహించి తనే చనువు తీసుకుంటూ అంది. ఎక్కడికి కావాలంటే అక్కడికే వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ ఏమేమున్నాయో నాకేం తెలుసు? నే చెప్తానుగా. వైకుంఠ్, కైలాస్, ఇంద్రభవన్, ఇంకా. ఏంటి వైకుంఠానికి సరాసరి తీసుకెళ్ళిపోతారా మీ ఇంటికొచ్చిన అతిథుల్ని? ముఖం చిట్లించి చూస్తూ అంది. ఓ, మీరు కావాలంటే వైకుంఠానికే కాదు కైలాసానికి తీసుకువెళ్ళగలను. కానీ మీరిలా రాలేరు. అంటే మీ ఉద్దేశం? ఇంత పరిహాసంగానా మాట్లాడేది? హరి గాబరా పడ్డాడు. తన మాట ఎలా గాయపరిచిందో అర్థం కాలేదు. వదిన మీద చెప్పలేనంత కోపంగా కూడా ఉంది. ఏం మాట్లాడినా ఈ అమ్మాయికి కోపమే వస్తుందేమిటి కర్మ? వేణి ముఖం మార్చుకుంది. తప్పదు గనుక ఆమెను అనుసరిస్తున్నాడు హరి. ఐదు నిమిషాలు ఇద్దరిలో ఏ ఒక్కరూ మాట్లాడలేదు. కృష్ణవేణి కాస్త దూరంగా కనిపించే బ్రిడ్జిని, దానిమీద గమ్మత్తుగా కనిపిస్తున్న గేట్లు ఎత్తునే చూస్తూ ఎదురు దెబ్బ తగిలి అబ్బా అంది. ఎదురుగా వస్తున్న శేషగిరి శ్రీహరిని చూస్తూనే, ప్రాణప్రదమైన టెన్నిస్ విడిచి షికారు బయలుదేరావేమిట్రా, తుఫాను రాదు కదా అంటూ కళ్ళతోనే ప్రశ్నించాడు ఎవరి సుందరి అని. ఒంటరిగా కనిపించినప్పుడు పలకరించడం అలవాటు లేకున్నా ఇలాంటప్పుడు ఎంతో పూసుకుని మరీ మాట్లాడతారు శేషగిరి లాంటి వాళ్ళు. హరి పరిచయం చేశాడు. మా వదిన సిస్టర్ మిస్ కృష్ణవేణి, ఇతను శేషగిరి, పవర్ హౌస్లో వర్క్ చేస్తున్నాడు. నమస్తే. శేషగిరి చేతులు జోడించాడు కళ్ళజోళ్ళలోంచి నకసిక పర్యంతం పరీక్షిస్తూ. నమస్తే. శేషగిరి కబుర్లు చెబుతూ ఆ ఇద్దరినీ అనుసరించాడు. కాకి ప్యాంటు, దానిమీద పెద్ద పెద్ద గళ్ళ షర్టు టక్ చేసి మాటిమాటికి పెద్దగా నవ్వుతూ జోకులు విసురుతూ కబుర్లు చెబుతున్నాడు. డ్యాం పార్కు వైపు వెళ్లారు ముగ్గురు. మీరిక్కడికి రావడం ఇదే మొదటిసారి అనుకుంటాను. అవును. అలా చెప్పండి, లేకుంటే నేను చూసే ఉండేవాణ్ణి అన్నట్లు నవ్వి, ఈ హరి పెద్ద టెన్నిస్ ఛాంపియన్, ఒక్క సాయంత్రం కూడా కోర్టుకి రావడం మాండు. ఈరోజు పాపం చాలా అమూల్యమైన కాలం వేస్ట్ అయిందని మహా బాధపడుతున్నాడు కదూ హరి? నే చెప్పింది కరెక్టే కదూ? కాదు, పొడిగా అని ఇక్కడ బాగుంది, పచ్చగడ్డి మెత్తగా ఉంది, కూర్చుందాం. ఆ ఇద్దరి ఆమోదం తెలుసుకోకుండానే కరిచి పరిచి చతికిలబడ్డాడు. శేషగిరి, కృష్ణవేణి నవ్వుతూ కూర్చున్నారు. కృష్ణవేణి చుట్టూ చూసింది. రంగురంగుల పువ్వులు, పచ్చటి గడ్డి, దూరంగా ఆనకట్ట. రిజర్వాయర్ మీద నుంచి వచ్చే చల్లటి గాలి కృష్ణవేణి పైటని ఎగరగొడుతుంటే ఓ చేత్తో అదిం పట్టుకుని మరో చేత్తో కళ్ళకు అడ్డం పడుతున్న ముంగురులని పైకి నెడుతూ, చాలా బాగుంది, అచ్చంగా బృందావన్ గార్డెన్లా ఉంది, ప్రతి సమ్మర్లోనూ రావాలనిపిస్తోంది అంది దూరంగా ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ.
మీరే కాదు, మా డ్యాముకి ఎవరొచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తూ ఉంటుందని అంటారు. అలా వస్తూ ఉంటారు కూడా. కొత్త వాళ్ళకి ఇక్కడ బాగుంటుంది. కానీ ఎప్పుడూ ఇక్కడే ఉండే మా లాంటి వాళ్ళకి కొత్తదనం కరువై బోరు కొడుతుంది. అందుకే ఎప్పుడూ కొత్త వాళ్ళ కోసం, సారీ, చుట్టాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. హరి దూరంగా ఎగిరే రంగురంగుల పిట్టల్ని చూస్తూ కూర్చున్నాడు. శేషగిరి కొత్త లేకుండా మాట్లాడుతున్నాడు. పాపం టెన్నిస్ పోయిందని మనసులో తిడుతున్నాడేమో. అయితే రోజు ఇలా లాక్కొస్తే ఏం చేస్తాడు? తనలో తనే నవ్వుకుంది కృష్ణవేణి. చూడండి, ఇక్కడ ప్రతి సంవత్సరం డిసెంబరు జనవరిలో all India ball badminton tournament జరుగుతుంది. స్త్రీలు పురుషులు పాల్గొంటారు. వారం రోజులు చాలా బాగా జరుగుతుందిలేండి. ఎందరెందరో మంచి ప్లేయర్స్ వస్తారు. ఆంధ్ర నుంచి రామ్మోహన్ రావు, అప్పారావు, రాంబాబు, మద్రాసు నుంచి కరీం టీము, ఇలా చాలా మంచి టీంలు వస్తాయి. బాల్ బ్యాడ్మింటన్లో మన ఆంధ్రులదే పైచేయి సామాన్యంగా. ఒకసారి విజయవాడ నుండి వచ్చిన టీము స్టేడియంని అదరగొట్టేశారు. చాలా బాగా ఆడారులేండి. కృష్ణవేణి శ్రద్ధగా వింటోంది. ఇంతలో రామకృష్ణ గారి నౌకరు నారాయణ, హరిబాబు అయ్యగారు జల్దీ రమ్మన్నారు మీ ఇద్దరిని, ఏదో టెలిగ్రామ్ వచ్చిందట అంటూ వగరుస్తూ వచ్చాడు. హరి, కృష్ణవేణి కంగారుగా లేచారు. జీప్ వాకిట్లో రెడీగా ఉంది. డ్రైవర్ వీళ్ళిద్దరి కోసమే అన్నట్లు ఎదురు చూస్తున్నాడు. వేణి, మా పినమామగారికి యాక్సిడెంట్ అయ్యి అనంతపూర్ హాస్పిటల్లో ఉన్నాడట. అర్జెంటుగా వెళ్ళాలి. త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. హరి ఉంటాడు. నారాయణకి అన్నీ చెప్పాను. హరి జాగ్రత్త అంటూ మరిదికి చెల్లెల్ని అప్పగించి జీప్ ఎక్కింది శశికళ. రామకృష్ణకి మనసులో ఎంతో బాధగా ఉన్న కృష్ణవేణిని ఒంటరిగా వదిలి వెళ్ళక తప్పలేదు. హరి, కృష్ణవేణి ఒంటరిగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకో అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు. పిల్లలిద్దరూ కూడా తల్లిదండ్రుల వెంట వెళ్ళిపోయారు. ఇదేంటి రాకరాకొస్తే ఇలా జరిగిందేమిటి? పొరపాటు చేశాను. నేను వాళ్లతో పాటు వెళ్ళి హైదరాబాదు రైలెక్కేస్తే బాగుండేదేమో. ఈ ఆలోచన అప్పుడన్నా రాలేదు. కృష్ణవేణి ఉత్సాహం నీరు కారిపోయింది. ఇద్దరూ నీరసంగా సోఫాలో కూలబడ్డారు. వేణికి కళ్ళనీళ్లు తిరిగాయి. మీరు మీరు అలా ఉంటే ఎలా మాట్లాడాలో నాకు అసలే తెలీదు. కాస్త దయచేసి మామూలుగా ఉండండి. తలనొప్పిగా ఉందా? కాఫీ తెప్పించినా? నారాయణ, కాస్త కాఫీ తీసుకురా. వద్దు వద్దు, కళ్ళు మూసుకుని అంది. మీరలా అంటే ఎలా? ఇదిగో ఈ మాత్ర వేసుకుని కాస్త కాఫీ తాగితే తలనొప్పి పారిపోతుంది. కృష్ణవేణి కళ్ళు తెరవలేదు. ఇంకా ఎలా పిలవాలో తెలియక నారాయణ అందించిన కాఫీ టీపై మీద పెట్టి తల పట్టుకున్నాడు. పెద్ద చిక్కే వచ్చి పడింది. ఈమె బాధ్యత తన మీదుంచి అన్నయ్య వదిన వెళ్ళిపోయారు. హే భగవాన్, ఎలా గడుస్తాయి రోజులు? శ్రీహరి మనసు మనసులో లేదు. వేణి కనీసం బట్టలన్నా మార్చకుండా అలాగే పడుకుని నిద్రపోతోంది. లైట్ నీలం డెకరాన్ చీరకి వెడల్పాటి జరీ ఎంబ్రాయిడరీ బోర్డర్ అద్దినట్లు నిలిచింది. తెల్లటి పాదాల్ని సగం సగం కప్పి ఫ్యాను గాలికి మెల్లగా, అతి మెల్లగా కదులుతోంది బోర్డర్. అదే కలర్ జాకెట్ మోచేతుల కిందకి దిగి అందంగా కనిపిస్తోంది. మెడలో చైన్ లాంటి లాకెట్ పక్కకి వేలాడుతోంది.
అలా అలా వేణిని చూస్తూనే కళ్ళు మూసుకున్నాడు శ్రీహరి. హరిబాబు భోంచేస్తారా అంటూ నారాయణ తట్టి లేపినప్పుడు మెలకువ వచ్చి కళ్ళు తెరిచాడు. పది గంటలు దాటింది. కృష్ణవేణి తనకి ప్రత్యేకించిన గదిలో ఎప్పుడు వెళ్ళి పడుకుందో తెలియనేలేదు. ఆ అమ్మ అన్నం వద్దన్నారు, మరి మీరు? నాకు వద్దు అంటూ తన గదిలోకి వెళ్ళి మంచానికి అడ్డం పడుకున్నాడు. నిద్ర రావడం లేదు. నారాయణ తలుపులన్నీ సరిగ్గా వేస్తున్న శబ్దం వినిపిస్తోంది. లాభం లేదు. టేబుల్ లైట్ స్విచ్ నొక్కి పుస్తకం తీసుకున్నాడు. ప్రతి పేజీలోనూ కృష్ణవేణి కనిపిస్తోంది. కోపం వచ్చి టక్కన మూసేశాడు. ఈమె ఈమె మూడో అంతస్తు మీద నిల్చున్న సుందరి. మొదటంతస్తులో మెట్ల గది లాంటి ఇరుకు జీవితం నాది. పొత్తు కుదరదు కనుక నోరు మూసుకుని పడుండు. అంతరాత్మ సన్నసన్నగా చివాట్లు వేస్తుంటే మనసు అంతరాత్మని ఇలా మొరాయిస్తోంది. నాకేం అక్కర్లేదు, నాకంత ఆశ లేదు అని. మరి అలాంటప్పుడు పుస్తకంలో వేణి ఎందుకు కనిపిస్తోంది? అందమైన ఆడపిల్ల ఎవరైనా ఆకర్షిస్తుంది, అంతే అంతే. విసురుగా వస్తున్న గాలికి టేబుల్ మీద పడున్న అద్దం కింద పడి పగిలిపోయింది. విసురుగా లేచి దబాలను మూసేశాడు కిటికీ రెక్కల్ని. ఆ రాత్రంతా జాగారం చేసి తెల్లవారుజామున కళ్ళు మూశాడు. హరిబాబు, ఎనిమిదైంది, కాఫీ తాగరు? నారాయణ తట్టి లేపిన తర్వాత కళ్ళు తెరిచాడు హరి. ప్రతిరోజు వదిన దోమతెర తొలగించి ముఖం మీద కప్పుకున్న దుప్పటి లాగేసి మేలుకొలుపు పాడితేనే గాని తెల్లవారినట్లు కాదు. మెలకువ వచ్చినా తిరిగి బద్ధకంగా ముసుగు బిగించబోయి అన్నయ్య వదిన లేరన్న సంగతి గుర్తుకొచ్చి దుప్పటి లాగి పారేసి లేచాడు. నారాయణ, అమ్మగారికి కాఫీ ఇచ్చావా అన్నాడు తలదూకుంటూ. లేదు బాబు, మీకోసం ఆ అమ్మ ఎదురు చూస్తున్నారు. అయ్యో, రాత్రి ఆమె భోజనం కూడా చేయలేదే. అతిథి బాధ్యత గుర్తుకు రాగానే ఆదరాబాదరా బాత్రూంలోకి పరుగు తీశాడు. సారీ, ఆలస్యంగా నిద్రపట్టింది, అందుకే మెలకువ రాలేదు. పర్వాలేదు. కాఫీలు తాగిన తర్వాత ఏం మాట్లాడాలో తెలియలేదు ఇద్దరికీ. నారాయణ, అమ్మగారి స్నానం కాగానే క్యాంటీన్ నుంచి టిఫిన్ తీసుకునిరా. మరి తర్వాత భోజనం అది ఎలా? పోనీ నువ్వే వండేసేయ్. ఏమండి, నారాయణ వంట మా వదినలాగా మీరు తినరా? కృష్ణవేణి జవాబివ్వకముందే నారాయణ, అమ్మ బాబోయ్, నేను గనక వంటగదిలో కాలు పెట్టానని అమ్మగారికి తెలిస్తే కాళ్ళు ఇరగ్గొడతారు. అసలు ఎందుకు బాబు బాధ? నాయర్కి ఫోన్ ఇస్తా, క్యారియర్ తెచ్చేస్తాడు, ఏమంటారు అన్నట్లు చూశాడు ఇద్దరి వైపు. నారాయణ ఫోనిస్తా అన్న మాటకి కృష్ణవేణికి నవ్వొస్తుంటే పెదవులు బిగబట్టి ఆపుకుంటోంది. శశికళ ఎంత ఆరోగ్యం బాగాలేకున్నా వంట తనే చేస్తుంది. పూజ పూర్తి చేసుకుంటేనే గాని కాఫీ తాగదు. పిల్లలకి గాని హరికి గాని స్నానం చేయందే కాఫీ ఇవ్వదు.
హరి కాళ్ళు చేతులు కడుక్కునొచ్చి, వదినా స్నానం చేసేసాను, కాఫీ అంటాడు. శశి దగ్గర అతని పప్పులు ఉడకో. వెళ్ళి మరోసారి చన్నీళ్లు తలారా స్నానం చేసేస్తే అప్పుడు కాఫీ దేవత ప్రత్యక్షమవుతుంది. లేకపోతే ఈ రోజుకు పనిష్మెంట్గా అమ్మయ్యో వద్దు వద్దు, నిజంగా స్నానం చేసేస్తా అంటూ బాత్రూంలోకి పరిగెత్తుతాడు. ఇది ఆ ఇంటి దినచర్య. హరి ఒకటే హడావుడి పడిపోతున్నాడు. ఈరోజు బళ్ళారిలో టెన్నిస్ మ్యాచ్ ఫైనల్స్ ఉంది, వెళ్ళక తప్పదు. వెళితే రాత్రికి గాని రావడానికి వీల్లేదు. ఒంటరిగా వదిలిపెడితే వదిన ఏమన్నా అంటుందేమో ఆలోచిస్తూ ఉన్నాడు. నారాయణ, నువ్వు చెప్పిందే బాగుంది. నాయర్కి ఫోన్ చేసి క్యారియర్ తెమ్మను. కృష్ణవేణి కళ్ళప్పచెప్పి చూస్తూ కూర్చుంది. చూడండి, నేను రాత్రికొస్తాను, టెన్నిస్ మ్యాచ్ ఫైనల్స్ ఉంది, తప్పనిసరిగా వెళ్ళాలి. నారాయణకన్నీ చెప్పాను. ఫ్లాస్క్లో కాఫీ రెడీగా ఉంచుతాడు. భోజనం క్యారియర్లో వచ్చేస్తుంది. నా రూంలో చాలా పుస్తకాలున్నాయి. వీలైనంత త్వరగా వచ్చేస్తాను. నా ఫ్రెండ్స్ ఇప్పటికే నాలుగు సార్లు ఫోన్ చేశారు. మరో విధంగా అనుకోరు కదూ. కృష్ణవేణి జవాబు వినకుండానే త్వర త్వరగా స్నానం పూర్తి చేసుకుని డ్రెస్ అవుతుంటే ఫోను రోద మొదలుపెట్టింది. ఆ రెడీ, వచ్చేయండి అంటూ పెట్టేసి, మీరు స్నానం అది చేసి పుస్తకం పట్టుకుంటే టైము ఇట్టే గడిచిపోతుంది. అసలు ఈరోజు ఇలా ఇబ్బంది వస్తుందని తెలిస్తే చస్తే పాల్గొనేవాణ్ణి కాదు. ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళడం ఎంత కష్టం కలిగిస్తుందో చెప్పడం చేతనైనంత వరకు వివరిస్తున్నాడు. వాకిట్లో కారు హారన్ మ్రోగుతోంది. హరి అవస్థకి కోపం వస్తోంది, నవ్వు వస్తోంది. చివరికంది, వెళ్ళండి, నాకేం అక్కర్లేదు. నారాయణ, టిఫిన్ తిన్నంటే ఊరుకోవద్దు. రాత్రి భోజనం చేయలేదు. కాఫీ ఎప్పుడూ రెడీగా ఉంచు. మ్యాచ్ అవగానే వచ్చేస్తాను. జాగ్రత్త, నేను వస్తానండి, సరేనా? తల ఊగించింది. అంతే చాలు అన్నట్టు టెన్నిస్ ర్యాకెట్ పట్టుకుని ఒక్క పరుగు తీశాడు కారు దగ్గరికి. కారు కదిలి వెళ్లిన శబ్దం వినిపిస్తుంటే నిట్టూర్చింది కృష్ణవేణి. ఎంతో సరదాగా గడుపుదామని ఇక్కడికొస్తే ఇలా జరిగిందేమిటి? నారాయణ, నాయరు వద్దు, క్యారేజీ వద్దు, అన్నీ ఎక్కడెక్కడున్నాయో చెప్పు, వంట నేనే చేస్తాను, కాలక్షేపంగానన్నా ఉంటుంది అని స్నానం పూర్తి చేసుకుని వంట మొదలుపెట్టింది. టైము పదకొండు దాటి ఉంటుంది. కృష్ణవేణి టమాటా చట్నీ చేస్తోంది. వదినా తీయగా వినిపించింది ఓ గొంతు హాల్లో నుంచి. ఎవరు అనుకుంటూ పచ్చడి బండ విసురుగా వేయడంతో చట్నీ చింది కళ్ళలో పడింది. అమ్మా వెరికేక పెట్టింది. ఏంటి ఏంటి అంటూ నారాయణ పరిగెత్తుకునొచ్చాడు. అయ్యో తల్లి, కళ్ళలో పడిందా? మళ్ళీ కారం చేతో నులుపుతున్నావమ్మా, కంగారు పడిపోయి చెయ్యి కడిగేసుకోమ్మా అంటున్నాడు. కృష్ణవేణి ఇదేదీ వినిపించుకోవడం లేదు. అబ్బా మంట మంట అంటోంది. వదినా అంటూ హాలు దాటి లోపలికొచ్చాడు డాక్టర్ చంద్రమోహన్. డాక్టర్ బాబు, వీణమ్మ కళ్ళు కారం అంటూ ఏం చెయ్యాలో తెలియక అటు ఇటు పరిగెడుతున్నాడు నారాయణ. ఎవరి కొత్త అమ్మాయి వదినేది అన్నట్లు చూస్తూ అసలు ఏం జరిగింది దగ్గరగా వచ్చాడు.
ఈ అమ్మ పెద్దమ్మ చెల్లెలు, హైదరాబాద్ నుంచి వచ్చినారు. పెద్దమ్మ ఎవరికో జబ్బంటే ఊరెళ్ళినారు. హరిబాబు ఆటలంటూ బళ్ళారి వెళ్ళినారు. కృష్ణవేణి కళ్ళు రెండు చేతులతోనూ నులిపేస్తోంది. మంట మంట అంటూ కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తోంది. కానీ తెరవలేక బాధపడిపోతుంది. చంద్రమోహన్ క్షణం తటపటాయించి దగ్గరకొచ్చేశాడు. ఈ చల్లటి నీళ్లతో మొహం కడుక్కోండి, మందు వేస్తాను. అబ్బా, కళ్ళు తెరవాలంటే మండిపోతుంది. నారాయణ, చీటీ రాసిస్తాను, మా ఇంటికెళ్ళి మందు తీసుకునిరా. అంత బాధలోనూ గాబరాగా వద్దొద్దు నారాయణ అంది. చంద్రమోహన్ చిరునవ్వు నవ్వాడు. ఈ డాక్టర్ బాబు మనోరేనమ్మా, మీరుండండి, సిటికలో మందు తెత్తా అంటూ ధైర్యం చెప్పాడు. నారాయణ, నువ్విక్కడే ఉండు, తోటమాలి ఉన్నాడేమో చూసి పంపిస్తాను అంటూ బయటికి వెళ్ళాడు. వెళ్ళిపోతున్న డాక్టర్ని బలవంతంగా కళ్ళు తెరిచి చూసింది. అచ్చంగా ధర్మేంద్రలా ఉన్నాడే, అదే ముఖం, అదే క్రాఫు, అదే పర్సనాలిటీ. అరే, నిజంగా అలాగే ఉన్నాడేంటి? కృష్ణవేణే కాదు, చంద్రమోహన్ని చూసిన ప్రతి వాళ్ళు అలాగే అంటారు. ఎవరన్నా నువ్వు అచ్చంగా ధర్మేంద్రలా ఉన్నావంటే చాలు, డాక్టర్కి ఒళ్ళు మండిపోతుంది. చిన్నప్పుడు అరగంట వాదించేవాడు, కాదు నేను చంద్రమోహన్ని అని. అయినా వాళ్ళు ఆ మాట వదిలేవారు కాదు. ఇప్పుడిప్పుడు అలా ఎవరన్నా అంటే నవ్వి ఊరుకుంటాడు, వచ్చే కోపాన్ని మింగేయడం అలవాటు చేసుకుని. సోఫాలో పడుకోబెట్టి మందు కళ్ళలో వేస్తుంటే వేణి గుండె క్షణం వణికింది. అసలు ఈ ఊరు రాకుండా ఉంటే ఈ అవస్థ ఉండేది కాదు కదా. ఒక అపరిచిత యువకుడు దగ్గరగా ఉన్నాడనే విషయం ఆమెకి ఏంటోగా ఉంది. అతను డాక్టర్ అయినా. నారాయణ, హరి రాత్రికి గాని రాడు కాబోలు, నేను వెళుతున్నాను. మందు వేశాను కదూ, బాధ తగ్గిపోతుంది. ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి. ఏమండి, కాసేపు అలాగే కళ్ళు మూసుకుని పడుకోండి, బాధ తగ్గిపోతుంది, వెళుతున్నాను. బూట్లు టక్టకా శబ్దం చేస్తూ వెళ్ళిపోతున్న డాక్టర్తో, మళ్ళా ఓ పాలి చూసెళ్ళండి బాబు, ఆసుపత్రికి వెళ్తారుగా, అటే వచ్చి చూసెళ్ళండి. ఏం గేచారమో ఈ అమ్మ రాకరాకొత్తే ఆ శశమ్మ హఠాత్తుగా ఊరెళ్లాల్సొచ్చే, హరిబాబు ఆటలంటూ పారిపోయే. అలాగే వస్తాను, ముందు కాస్త కాఫీ ఇవ్వు, తర్వాత భోజనం ఏర్పాటు చేద్దువుగాని. డాక్టర్ వెళ్ళిపోయాడు. కాస్త కాఫీ తాగి అక్కడే పడుకుంది కృష్ణవేణి. రేడియోలో వస్తున్న హిందీ పాటలు వింటూ అలాగే పడుకుంది. కళ్ళు మంట తగ్గినా ముఖం ఎరుపు తగ్గలేదు. నారాయణ పెరట్లో తోటమాలితో కబుర్లు చెబుతూ నస్యం పట్టుపడుతున్నాడు. డాక్టర్ కారు హారను వినగానే పరుగును వెళ్లి గేటు తెరిచాడు. ఆమెకెలా ఉంది? హాల్లోకొస్తూ అన్నాడు చంద్రమోహన్. కూసింత తగ్గింది బాబు, రండి. అమ్మా, డాక్టర్ బాబు వచ్చినారు. ఉలిక్కిపడి లేచి సర్దుకుని కూర్చుంది కృష్ణవేణి. నమస్తే, ఎలా ఉన్నారు? సంకోచం లేకుండా ఆమె ముఖం కళ్ళు పరిశీలిస్తూ కూర్చున్నాడు. ఆ దృష్టికి ముడుచుకుపోతూ నమస్తే అంది నేలవైపు చూస్తూ. పాపం అతనికేం తెలుసు ఆమె అవస్థ.
బాధ పూర్తిగా తగ్గిందా? ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. వేణికి ఒక చెడ్డ అలవాటుంది. ఎవరితో మాట్లాడుతున్నా ముఖంలోకి చూస్తుంటేనే గాని మాటలు రావు. సరిగ్గా ఇలాంటి అలవాటే ఉన్నట్లుంది ఈయనకి. ఈ అలవాటు మహా అవస్థ పెడుతోంది కృష్ణవేణిని. జవాబు చెప్పాలని తలెత్తింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మరుక్షణంలోనే వేణి దృష్టి కిందకి మరల్చుకుని, బాధ తగ్గింది, కానీ తలంతా నొప్పిగా ఉంది. తలనొప్పి తప్పకుండా వస్తుంది. రాత్రికి త్వరగా భోంచేసి హాయిగా నిద్రపోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఏం మాట్లాడడానికి అతనికి తోచలేదు. వేణికి మాటలు కరువయ్యాయి. ఉదయం బాధతో కళ్ళు పెగల్చుకుని చూసిన ముఖం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. పేరు చంద్రమోహన్. ఎంత బాగుంది. నా పేరు ఉంది ఎందుకు పాత చింతకాయ పచ్చళ్ళ కృష్ణవేణి. చిచ్చి, ఈ పేరు బాగాలేదు. మార్చేసుకుంటానంటే నాన్నగారు ససేమిరా ఒప్పుకోలేదు. పైగా ఇది మా అమ్మ పేరమ్మా అంటారు. ఈ డాక్టర్ అంటే అక్కయ్యకి చాలా అభిమానమట. సంవత్సరం క్రితం బావగారు ప్రమాదంలో గాయపడి రక్తం చాలా పోగొట్టుకుని ప్రమాద స్థితిలో ఉంటే ఈయన తన రక్తం ఇచ్చి బ్రతికించాడట. ఇతన్ని గురించి అక్క ఉత్తరాలు నింపేస్తుంది. భర్తకి పునర్జన్మ ప్రసాదించిన ఈయనంటే గౌరవం ఉండడం సహజమే. ఇప్పుడు అక్కయ్యే ఉంటే ఎంత బాగుండేదో. మొదటి పరిచయమే ఈయనకి పేషెంట్గా ఏదేదో ఆలోచిస్తోంది కృష్ణవేణి. ఇంక నేను వెళతాను. సోఫాలోంచి లేచాడు చంద్రమోహన్. కూకోండి డాక్టర్ బాబు, కాఫీ తెత్తన్నా. నారాయణ లోపల నుంచి కేక వేశాడు. ఓహో, ఇతను ఎదురుగా ఉంటే ఇలా మూగముద్దులా కూర్చుంటానేమిటి, ఏమన్నా అనుకోడు. చంద్రమోహన్ పేపర్ తిరగేస్తూ కూర్చున్నాడు. సోఫాలో వెనక అంచున్న రౌండ్ పిల్లో కవర్ ఎంబ్రాయిడరీని చూస్తూ కూర్చుంది కృష్ణవేణి. బాబు, ఈ బిస్కెట్లు తిని కాస్త కాఫీ తాగండి. ఈ అమ్మ అన్నమే ముట్టలే. ఇద్దరికీ బిస్కెట్ల ప్లేట్లు అందిస్తూ నారాయణ డాక్టర్కి ఫిర్యాదు చేశాడు. నారాయణ ఆ ఇంట్లో నౌకరైనా అందరికీ ఆత్మీయుడు. ఎవరికి ఏ కాస్త నొప్పి కలిగినా తను ఎంతో బాధపడతాడు. మీరు భోజనం ఎందుకు చేయలేదు? నేను ఇంటికి వెళ్ళగానే హరికి ఫోన్ చేసి మాట్లాడాను. త్వరగానే వస్తానని చెప్పాడు. ఈ బిస్కెట్లు కూడా తీసుకోండి. తన ప్లేట్లోవి కూడా ఇచ్చి ఒకటి మాత్రం తీసుకున్నాడు. వట్టి కాఫీ చాలు. కాఫీతో కడుపు నిండదు, తీసుకోండి. సాల్ట్ బిస్కెట్లు ఆరోగ్యానికి మంచివి. మొత్తానికి డాక్టర్లానే మాట్లాడుతున్నాడు మనసులో అనుకుంది. మీరిలా చేస్తే మా వదినకి టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించాల్సి వస్తుంది. మా వదిన, అది ఎంత ఆత్మీయమైన పిలుపు. నాకు ఈ సాల్ట్ బిస్కెట్లు సహించవు పైకంది. అలాగా, మరెలా? ఒక్క క్షణం ఆలోచించి, అయితే మా ఇంటికి రండి, మా అమ్మగారు ఉన్నారు. రాత్రికి హరి వచ్చిన తర్వాత ఇద్దరు భోంచేసి వచ్చేదురుగాని లేస్తూ అన్నాడు. వద్దొద్దు, కంగారు పడిపోయింది. ఎందుకంత కంగారు పడిపోతున్నారు? మీ ఇష్టం లేకుండా బలవంతం చేయను. అపరిచితులైన మీ దగ్గర చనువు తీసుకుంటున్నందుకు క్షమించండి. అతని సున్నితమైన మనసు గాయపడింది కాబోలు. ఎలా చెప్పడం? ఆలోచిస్తూ రెండు బిస్కెట్లు తిని కాఫీ కప్పు అందుకుంటూ మీరు తీసుకోండి అంది ఆలోచనలు కట్టిపెట్టి.
మీరీ ప్రపంచంలో లేరు. చంద్రమోహన్ కాఫీ తాగేయడం గమనించిన వేణి సిగ్గుపడిపోయింది. ఏంటి ఇతన్ని చూడగానే మతి కాస్త బొత్తిగా పోతోంది. అతను ఏదేదో మాట్లాడుతుంటే జవాబివ్వడం చేతకాందాన్లా ఓటమి ఎరుగని వేణి ఓడిపోయినట్లు కూర్చుంది. అతను తిరిగి పేపర్ తిరగేస్తుంటే ధైర్యంగా చూసింది. నీటుగా ఉన్న డ్రెస్సు, నిర్లక్ష్యంగా ఉన్న క్రాఫు, ముఖంలో చెరగని చిరునవ్వు, ఎవరైనా సరే ఒకసారి చూస్తే మరిచిపోలేని ముఖం. ఎదుటి వాళ్ళని సూటిగా చూసే కళ్ళు వింత కాంతితో మెరుస్తున్నాయి. ఇంకా ఇంకా పరీక్షిస్తుండడం గమనించిన చంద్రమోహన్ పేపర్ మడిచిపెట్టేసి ఇంకా సెలవు, నమస్తే అంటూ లేచాడు. ఓ అప్పుడే అదే వెళ్ళిపోతారా? తడబడిపోయింది. ఒకసారి వేణి ముఖంలోకి చూసి ముందుకు వెళ్ళిపోయాడు. వేణి గబగబా వరండాలోకొచ్చింది. కానీ కారు అప్పటికే గేటు దాటి వెళ్ళిపోయింది. తిరిగి తను ఒంటరిగా మిగిలిపోయింది. చంద్రమోహన్ ఇతనేనా? ఎక్కడో చూసినట్లనిపిస్తుందేమిటి? ఎక్కడ చూశాను? లేదు, ఎప్పుడూ చూడలేదు. చూశాననుకోవడం కేవలం భ్రమ. కాదు, చూశాను. ఆ ముఖం, ఆ కళ్ళు ఎక్కడో చూశాను. ఆలోచిస్తూ వచ్చి సోఫాలో వాలిపోయింది. నారాయణ కప్పులు సాసర్లు తీసుకుని వెళుతున్నాడు. నారాయణ, ఈయన రోజు మన ఇంటికి వస్తారట కదూ, మరి నాలుగు రోజుల నుంచి రాలేదేం? వాళ్ళింట్లో ఎవరెవరుంటారు? చంద్రమోహన్ వివరాలు అడిగి తెలుసుకుంటోంది వేణి. డాక్టర్ బాబుకి తల్లి తప్ప మరోరు లేరు. గుంటూరు దగ్గర ఏదో ఊరంట. వాళ్ళమ్మకి మన శశమ్మంటే భలే పేణం. అయ్యగారు దెబ్బలు తగిలి రతకం పోయి ఆసుపత్రిలో సావు బతుకుల్లో అల్లలాడుతా ఉంటే ఈ బాబు తను రకతం ఇచ్చి కాపాడిండు. లేకుంటే ఈ ఇల్లు ఈనాడిట్టుండేదా? ఈ డాక్టర్ బాబు పేదోళ్ళకి దేవుడు. పైసలు లేకుండా మందెవడెత్తాడు ఈ రోజుల్లో? ఈ దేవుడు తప్ప. మీ బావయ్య ఆరి పిన్నమ్మ కొడుకు హరిబాబుని చదువు పాడు లేకుండా ఉండడం తెచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. శశమ్మ ఈ బాబుని తోమి తోమి ఇంత వాణ్ణి చేస్తే ఈనాడు పెద్ద కబుర్లు చెప్తా ఉండాడు. ఆ రోజుల్లో ఒట్టి పల్లెటూరి గబ్బిలాయిలా గుండేవాడు. నిజమండి. నారాయణ చెప్పుకుపోతున్నాడు. ఇంటి విషయాలు హరి ఎలా వచ్చింది? నారాయణ, మరి డాక్టర్ బాబు పెళ్ళెందుకు చేసుకోలేదు? ఏందోనమ్మగారు, అర్థమై సావడంలే. బహుశా ఆయన గారికి నచ్చిన పిల్ల దొరకుండదు తలగోక్కుంటూ అన్నాడు. కృష్ణవేణి పగలబడి నవ్వింది నారాయణ చూసి. పోండమ్మా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అక్కయ్య ఇల్లు, ఈ పరిసరాలు ఏదో కొత్త ప్రపంచంలా ఉన్నాయి. ఎప్పటికి తిరిగొస్తారో అక్క బావ. ఒక్కరోజు ఒక్క సంవత్సరంలా గడిచింది.